ప్రధాన ప్రతిపక్షం ఆ రోజు తెలుగుదేశం.
హ్మ్.
మరి అదే తెలుగుదేశం ఇవాళ అదే బీజేపీ మీద డిపెండ్ అవ్వాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఎదిగిందా తగ్గిందా?
హ్మ్.
నార్త్ ఇండియాలో మూమెంట్ని గమనించి క్యాష్ చేసుకోవడం ప్రారంభించింది వాళ్ళు.
హ్మ్.
అక్కడి నుంచి ప్రజల అంశాలని టచ్ చేసుకుంటూ వెళ్తుంది.
హ్మ్.
ఫస్ట్ ముందు ఒక పాజిటివ్ అట్మాస్ఫియర్ క్రియేట్ చేసుకోవడం అన్నటువంటిది ఎక్కడ ఉపయోగపడద్దో అక్కడి నుంచి చేసుకెళ్ళింది.
హ్మ్.
ఇప్పుడు మీరు దక్షిణాదిలో చూస్తే ఒకప్పుడు జీరో అసలు బీజేపీ, ఈశాన్య రాష్ట్రాల్లో జీరో, నార్త్ ఇండియాలో ఒక గుజరాత్, రాజస్థాన్ ఇట్లాంటి చోట్ల కనిపించేది.
హ్మ్. హ్మ్. ఓకే. అవును. హ్మ్. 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 హ్మ్.
అలాంటి స్టేజ్ నుంచి ఇవాళ పరిస్థితి ఏంటి? అప్పుడు రెండే రెండు, అందులో ఒకటి వాజ్పేయి అద్వానీలు కాదు అప్పుడు ఉంది.
హ్మ్. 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 హ్మ్.
మన ఏది తెలంగాణకు సంబంధించిన ఒక సీటు ఉంది, నార్త్ ఇండియాలో నుంచి ఒక సీటు ఉంది.
హ్మ్. హ్మ్.
రెండే రెండు సీట్లు ఆ రోజున గెలుచుకుంది బీజేపీ.
హ్మ్.
ఇవాళ అట్లాంటి బీజేపీ తను లేని దే రాష్ట్రం లేదు.
హ్మ్.
ఈశాన్య రాష్ట్రాలు ఒకప్పుడు అసలు బీజేపీ పేరే తెలియని రాష్ట్రాలు కంప్లీట్గా క్యాప్చర్ అయింది.
హ్మ్.
అట్లాగే దక్షిణాది రాష్ట్రాల్లో కర్ణాటకలో అధికారమా ప్రతిపక్షమా ఆ స్థాయిలో ఉంది.
హ్మ్. హ్మ్.
తమిళనాడులో ఇప్పుడు పుంజుకుంది, కేరళలో పుంజుకుంది.
హ్మ్. హ్మ్.
అయితే డిపెండెన్సీ ఉంది ఇక్కడ కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి రీజన్ ఏంటంటే సుదీర్ఘకాలం పాటు ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఆర్ఎస్ఎస్కి సంబంధించి ఉన్నటువంటి వాళ్ళు మిగతా వాళ్లతో మధ్యన బంధం పెద్దగా పెరగల.
హ్మ్.
రెండవది ఏంటంటే మన దక్షిణాది ప్రాంతాలు ఆల్రెడీ వెల్ సెటిల్డ్ ప్లేసెస్, ఇవి బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలో ఉన్నటువంటి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ రిలీజియస్ భావోద్వేగాలు తక్కువ, క్రైస్తవ విధానంలో.
హ్మ్.